సందర్భం పలు సందర్భాల్లో విని ఉన్నాం, చదివి ఉన్నాం. మనలో కొందరు బోధించి కూడా ఉన్నారు. 25వ వచనంలో రాత్రి 4వ జామున ఆయన సముద్రం మీద నడుచుచు వారి వద్దకు వచ్చెను. ఆయన అంటే ఇక్కడ దేవుడైన యేసుక్రీస్తు ప్రభు. మరి యేసు ప్రభు సముద్రమును తొక్కుచు నడుచుట ద్వారా శిష్యులకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పించగోరినాడు. శిష్యులు అంటే నేర్చుకునేటటువంటి వారు, నేర్పించవలసినటువంటి వారు, నేర్చుకొని నేర్పించేవారు శిష్యులు. వారిని ఒక ఆత్మీయమైన స్థిరత్వములోనికి, వారి జీవితంలో ఉన్న తొందరపాటు, భయము, కలవరాన్ని పూర్తిగా తీసివేయడానికి దేవుడు ఒక లెసన్ టీచ్ చేయాలి అని మొదలుపెట్టినాడు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో సముద్రము కలవరానికి, పాపమునకు, భయమునకు, దౌష్ట్యమునకు, మరణమునకు, ఎడబాటుకు సూచనగా పలు సందర్భాలలో రాయబడుతూ వచ్చింది. జీవిత తుఫానుకు, జీవిత అలజడికి సూచనగా తుఫాను చెప్పబడతా వచ్చింది. సముద్రము అనే పదము పాప సముద్రమును, పాప ప్రపంచమును తెలియజేస్తా ఉన్నాయి. సముద్రాన్ని యేసు ప్రభు తొక్కుతూ సంచరిస్తూ ఉన్నాడు. అంటే పాపం వల్ల కలిగే కలవరము గాని, భయము గాని, దౌష్ట్యము గాని, మరణము గాని, ఎడబాటు గాని, తుఫాను గాని యేసుక్రీస్తు ప్రభువు తొక్కి నడచినట్లుగా యేసుక్రీస్తు ప్రభువులో విశ్వాసం ఉంచిన వారు కూడా తొక్కి నడుస్తారు అని ఇక్కడ చెప్పబడుతూ ఉంది. ఈ భయము, దౌష్ట్యము, మరణము, ఎడబాటు, తుఫాను, కలవరము, భీతి, కంపము, కలవరము ఇవన్నీ ఎలా వస్తాయి అంటే పాపం వల్ల వస్తుంది. పాపం అంటే ఏమిటి? పరిశుద్ధ గ్రంథం పాపం గురించి ఏం చెప్తూ ఉంది? ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుని మాట వినకుండా, దేవునికి ఇవ్వాల్సిన మహిమ దేవునికి ఇవ్వకుండా దైవ మహిమను వేరొకరికి ఆపాదించినప్పుడు పాపం వస్తుంది. ఆ పాపం వల్ల మరణం వస్తుంది. ఆ మరణమును కొట్టివేసి రద్దు చేయడానికి యేసుక్రీస్తు ప్రభు మన కొరకు పరిశుద్ధునిగా వచ్చినాడు. మన కొరకే చనిపోయి సమాధి చేయబడి మన కొరకే పునరుత్థానుడై తండ్రి కుడిపార్శ్వమునకెక్కి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రభువులో విశ్వాసం వచ్చుట ద్వారా పాప క్షమాపణ, పరలోక రాజ్యము అని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తా ఉంది. సముద్రాన్ని యేసు ప్రభు తొక్కుతూ మరి సముద్రం మీద సంచరిస్తూ సముద్రం మీద నడుస్తూ ఉన్నాడు. సముద్రము విజృంభించిన ఈ సందర్భంలో సముద్రము తన అలలను హోరెత్త చేసిందంట. 98వ కీర్తనలో కీర్తనాకారుడు అంటాడు, 93వ కీర్తనలో, వరదలు ఎలుగెత్తెను యెహోవా, వరదలు ఎలుగెత్తెను, వరదలు తమ అలలను హోరెత్తునట్లు చేయుచున్నవి. గమనిస్తున్నారా? వరదలు సాధారణంగా సముద్రం అన్నప్పుడు అలలు వస్తూ ఉంటాయి. ఎలుగెత్తడం అంటే ఒక రకమైనటువంటి శ్రమను, కష్టాన్ని, బాధను మరి ఇక్కడ తెలియజేస్తా ఉంది. వరదలు తమ అలలను హోరెత్తున్నట్లు. వరదలు ఏం చేస్తున్న ఉన్న వాటిని తీసుకొని పోతాయి, నష్టాన్ని కలగజేస్తాయి. వరదల వల్ల లాభాల కన్నా ఎక్కువ నష్టాలే ఉన్నాయి కదా. ప్రాణాలు పోవచ్చు, ఆస్తి నష్టం కలగవచ్చు, పంట నష్టం కలగవచ్చు. కాబట్టి విస్తార జలముల ఘోష కంటేను, బలమైన సముద్ర తరంగముల ఘోష కంటేను ఆకాశమునందు యెహోవా బలిష్ఠుడు. ఆ బలిష్ఠుడు, ఆ బలవంతుడైన దేవుడు ఏం చేస్తున్నాడంటే ఈ విస్తార జలముల ఘోషన్, బలమైన సముద్ర తరంగముల ఘోషను, వరదల అలల మరి హోరెత్తునట్లు మీదికొస్తున్నటువంటి భయంకర తరంగాలను, అలలను ముంచివేసే, మింగివేసే ఆ రాకాసి అలలను మరి అణిచివేసే దైవిక శక్తి, దైవ కృప, దేవుని భద్రత మనము కలిగి ఉండాల. యేసుక్రీస్తు ప్రభువునందు నమ్మిక ఉంచాలి. తద్వారా ఆయన సముద్రమును త్రొక్కుతూ నడిచుచు సంచరించినట్లుగా భయం లేకుండా, మరి చెడుతనము లేకుండా, ఎడబాటు లేకుండా మనం కూడా ధైర్యంగా సంచరించగలుగుతాం. ఆకాశమందు ఆయన బలిష్ఠుడు, సర్వభూమికి ఆయన మహారాజు అయి ఉన్నాడు కదా. భయంకరమైన ఆ అలలు, ఆ వరదలు ఏం చేస్తాయి? ఆ తరంగాలు అంటే ముంచివేస్తాయి. అయితే వాటి మీద సంచరిస్తూ నడుస్తూ ఉన్న ప్రభువును ఇవేవి మరి ముంచి వేయ లేకపోయినాయి. కారణం, ఆయన జయించినాడు. ఆయనలో పాపం లేదు, ఆయనలో దోషము లేదు, ఆయనలో శాపము లేదు. ఆయన సర్వ సృష్టికి ప్రభావశాలి, శక్తిగల రాజు, సమాధానకర్త, షాలేము రాజు, యెహోవా నిస్సి, యెహోవా షాలేం, యెహోవా రుహి, యెహోవా ఈరే. అటి దేవుణ్ణి అలలు, వరదలు, సముద్ర తరంగాలు, సముద్రపు అలలు, సముద్రము ఇవేవి ఆయన జోలికి రాలేవు. ఆయన సృష్టికర్త. ఆయన పాదముల కింద అవి ఉంటాయి. అవి పాదముల కింద ఆ శక్తి గల, ఆ ప్రభావం కలిగిన ఆ పరిశుద్ధుడు, ఆ సృష్టికర్త పాదముల క్రింద అవి అణిగి లోబడి ఉంటాయి. గమనించండి, సృష్టికర్త వీటిలో ఉండడు. సముద్రం లోపల, సముద్రంలో నుంచి ఆయన సముద్రం పైన ఉన్నాడు.
కదా. అట్టి దేవుణ్ణి మనము దేవునిగా కలిగి ఉంటే మన జీవితములో ఈ తుఫానులు కానీ, సముద్రము కానీ, సముద్రము నుండి వచ్చే ఆ భయమును కానీ, ఆ అలలను కానీ, ఆ వరదలను కానీ, ఆ కలవరమును మనము సులువుగా తప్పించుకోవచ్చు. ఆయన పాదముల కింద అవి ఎట్లయితే అణిగి లోబడి మరి ఉంటూ వచ్చినాయో, మన మీద చెలరేగుతూ ఉన్న ఈ వాటన్నిటినీ మనం కూడా అణిచి ఆయాసము లేకుండా ఆనందంగా ఉండగలుగుతాం. యేసు ప్రభువు సముద్రమును జయించి దానిని తొక్కి దానిలో మునిగిపోకుండా దాని మీద సంచారం చేసినట్లుగా ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి మరి శిష్యులు కలవరము, పాపము, భయము, దౌష్ట్యము, మరణము, ఎడబాటు అనే భయంకరమైన మరి సముద్రం వల్ల వచ్చే అలల నుండి కూడా తప్పింపబడ్డానికే ఆయన పని చేస్తూ వచ్చినాడు. జయించి పాదాల కింద తొక్కుతూ జలములలో పడినప్పుడు అవి నిన్ను ఏం చేయవు. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 15వ వచనంలో, నీవు సముద్రమును తొక్కుచు సంచరించుచున్నావు, నీ గుర్రములు మహాసముద్ర జలరాశులను త్రొక్కును. అంటే దేవుని గుర్రాలు అంటే ఇక్కడ దేవుని ప్రజలే. దేవుని నామమును, దేవుని మహిమా ప్రభావములను, దేవుని కృపా సత్యములను ప్రకటింపవలసినటువంటి వారు దేవుని ప్రజలే. అట్టి దేవుని ప్రజలను యేసు క్రీస్తు ప్రభువు వలె సముద్రమును అనగా జీవితములో ఎదురయ్యే తుఫాన్లను తొక్కేటటువంటి దైవిక శక్తి మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని బీజాశ్వములముగా దేవుని సమాచారమును, దేవుని సువార్తను, దేవుని ప్రేమను, దేవుని కృపను, దేవుని సత్యమును, దేవుని కట్టడను, దేవుని విధిని, దేవుని మహిమను మోసుకొని పోయే బీజాశ్వములుగా. బీజాశ్వములు అనేటటువంటి మాట మనకు ఎస్తేరు గ్రంథంలో కనిపిస్తుంది. యూదులను తుదముట్టించడానికి మరి యూదా అనేటటువంటి పేరు ఈ భూమి మీద ఉండకుండా తుడిచిపెట్టడానికి దుష్టుడు, చెరుపు చేయువాడు, దౌర్జన్యము చేసేటటువంటి వాడు, బలాత్కారమందు ఆసక్తి కలిగి బలాత్కారము చేసే దాష్టికుడు హామాను. మరి ఈ పిశాచి, ఈ కరుడుగట్టిన నేరస్తుడు ఈ హామాను. ఈ హామాను మరి దేవుని ప్రజలను, దేవుని సొత్తును, దేవుని స్వాస్థ్యాన్ని మింగివేయ చూసినాడు, అణిచివేయాలనుకున్నాడు, తుదమట్టుకు తుడిచివేయాలనుకున్నాడు. మరి మొదలుపెట్టినాడు వారిని, వారి పేరును భూమి మీద ఉండకుండా పూర్తిగా ఏంటి నిర్నిమిత్తముగా ఊరకయే బాధ పెట్టడానికి కాదు, చంపివేయడానికి మరి కంకణం కట్టుకున్నాడు, ఓడి కట్టుకున్నాడు. రాజు మరి అంతఃపురంలో రాజనగరులో ఉన్నటువంటి గుర్రాలను ఏర్పాటు చేసుకున్నాడు. వేసుకొని మరి పంపడానికి వ్యూహ ప్రతి వ్యూహములను రచించినాడు. నీ జీవితంలో కూడా హామానులాగా, మరి హామానులా అంటే మనస్సు కలిగి ఉంటారు, హామానులైతే కాదులేండి. మరి ఏదో చిన్న చిన్న వాటికే మీ మీద హామాను మనస్సును పెంచుకొని, లేదా యెజబేలు వంటి మనస్సును పెంచుకొని తాకీదులు రాయించి నీ మీద ప్రాపగండ చేస్తూ, నీ క్యారెక్టర్ని అసాసినేషన్ చేస్తూ, నిన్ను బయట చెడ్డగా నీ గురించి చెబుతూ, అట్లాంటి వాళ్ళు కూడా లేకపోలేదు, ఉన్నారు. అలాంటి వారి చేత పీడింపబడుతూ, అలాంటి వారి చేత దూషింపబడుతూ, ఎగతాళి చేయబడుతూ మరి జీవిస్తున్న వారిని కూడా దేవుడు తన శక్తి చేత ఏ విధంగా కాపాడినాడో ఈ ఎస్తేరు గ్రంథం మరి లో మనం గమనించవచ్చు. మూడవ అధ్యాయం నుండి చూస్తే, మూడవ అధ్యాయం నుండి మరి వాళ్ళు ఏ విధంగా తప్పింపబడ్డారు, ఎందుకు ఆ చిక్కులో, ఆ వలలో, ఆ పన్నాగంలో, ఆ వ్యూహములో మరి నిర్నిమిత్తముగా చిక్కుకొని పోయినారు. అయితే దేవుడు ఊహించని విధానములో మరి కాపాడబడినట్లుగా మనం చూస్తాం కదా. రాజు యొక్క గనులైనటువంటి వారు, ఎస్తేరు గ్రంథం 6వ అధ్యాయంలో దుష్టుడు, కీడు చేసేవాడు, చెరుపు చేసేవాడు, క్యారెక్టర్ అసాసినేషన్ చేసేటటువంటి వాడైనా మన మీద దినమెల్లా చెడ్డ వాటిని, చెడ్డ సమాచారాన్ని, చెడ్డ వార్తలను పుట్టించేటటువంటి మనసు కలిగిన ఈ హామాను ఉరి తీయబడ్డాడు. మరి ఎవరినైతే చంపాలనుకున్నాడో వారిని దేవుడు ఘనపరిచినాడు. వారు మరి రాజ్యంలోనికి వచ్చినట్లుగా కూడా చూస్తాం కదా. ఆ తర్వాత మీరు గమనించండి, ఈ 8వ అధ్యాయములో రాజు యొక్క బీజాశ్వములతో మరి తాకీదులను చేతబట్టుకొని మరి వారు వెళ్ళినట్లుగా 8-10 వచనములో చూస్తాం. బీజాశ్వముల మీద రాజనగరునకు పెంచబడిన బీజాశ్వముల మీద కదా. దేవుని మరి సన్నిధిలో ఉంటే ఉపవాసముతో కన్నీళ్లు విడిచి మరి రాణి అయిన ఎస్తేరు, షూషను కోటలో ఉన్నటువంటి వారు, అలాగే షూషను కోటకు బయట అంటే వెలపట ఉన్నటువంటి ఆ యూదులు అందరూ కూడా తల మీద బూడిద పోసుకొని, గోనెపట్ట కట్టుకొని ఆ కలవరము నుండి, ఆ భయము నుండి, మరి ఆ యొక్క అలల నుండి తప్పించబడడానికి ఉపవాసముతో ప్రార్థన చేస్తా వచ్చినారు. దేవుని శక్తిని పొందినారు. రాజనగరునకై పెంచబడిన బీజాశ్వముల మీద మరి వెళ్ళి ఎవరైతే వీళ్ళ మీదికి రాదలిచినారో వారిని అణిచివేసే దైవ శక్తి చేత ముందుకు పోయి అణిచేసినారు. అధికారం వచ్చింది, సింహాసనం కూడా వచ్చింది. చూడండి, దేవుని శక్తి అట్లా ఉంటది. అయితే భయాలు, కలవరాలు, కష్టాలు, దుఃఖాలు, నిరాశలు, నిట్టూర్పులు వచ్చినప్పుడు భయపడక దైవ శక్తి చేత యేసు క్రీస్తు ప్రభు యొక్క నామము చేత నిలవబడినప్పుడు గొల్యాతు కూలిపోతాడు. దేవుని సింహాసనము యేసు క్రీస్తు ప్రభు ద్వారా మనకు అనుగ్రహింపబడుతుంది. అందుకే యేసు క్రీస్తు ప్రభు నందు విశ్వాసముంచమని ప్రకటింపబడతా ఉంది.
కదా. పరిశుద్ధ గ్రంథంలో సింహం అనే పేరు ఒక చోట మరి మనం చూస్తాం. అపవాదిని అనగా సాతాను, మరొక చోట యూదా గోత్రపు సింహమైన యేసు ప్రభువు అని రాయబడింది. పేతురు రాసిన మొదటి పత్రిక 5:8లో, ప్రకటన గ్రంథం 5:5లో కూడా చూస్తాం గుర్రము అనే పేరు. యోబు 39వ అధ్యాయము 19-25లో చూస్తాం. బలాన్ని, ఈ గుర్రాలు బలాన్ని అని హబక్కూకు అంటాడు 3:15లో. గుర్రములు దేవుని ప్రజలను జ్ఞాపకం చేసి సైన్యములకు అధిపతి యెహోవా తన మందయగు యూదావారిని దర్శించి వారిని తనకు రాజకీయ అశ్వముల వంటి వారినిగా చేస్తాడంట. జెకర్యా ప్రవక్త చెప్తాడు 10:3లో, రాజకీయ అశ్వములుగా సైన్యములకు అధిపతికు యెహోవా తన మందలకు యూదా వారిని దర్శించి వారిని తనకు రాజకీయములగు అశ్వముల వంటి వారినిగా కదా. యూదా అంటే స్తుతి. యూదా అనేవారు దేవుణ్ణి స్తుతించేవారు. వారు వారి జీవితంలో దేవుని స్తుతించినప్పుడు దేవుడు వారిని రాజకీయ అశ్వముల వంటి వారిగా ఉపయోగిస్తూ ఉన్నాడు. రాజకీయ అశ్వాలు రాజు సేవ పని కొరకై వినియోగింపబడతా ఉన్నాయి. అలాగున మనము రారాజు అయిన ప్రభువుల ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువును స్తుతించే వారముగా, ఆయన సేవార్థమై ఆయన రాజ్య వ్యాపకార్థము వాడబడవలసిన వారమై ఉన్నాం. మతాలను మార్చడానికి కాదు, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసము కలిగించడానికి మనము ఏర్పాటు చేయబడ్డాం. గ్రహింపు లేని వంకరతనము కలిగిన, శకునము కలిగిన, విగ్రహము కలిగిన, మంత్రము కలిగినటువంటి కొందరు మూర్ఖపు ఆలోచనలతో మార్పిడి మతము అంటా ఉన్నారు. కానీ ఇదొక సత్యం, ఇదొక విశ్వాసం. ఇందులో వచ్చినప్పుడే దేవుని కార్యము, దేవుని ఉద్దేశము సఫలమవుతుంది, వారి జీవితాలు ధన్యమైతాయి. ప్రసంగిలో మరి కాదు, పరమగీతాలు మొదటి అధ్యాయం 9వ వచనములో, నా ప్రియులారా ఫరో రథాశ్వములతో, చూడండి, ఫరో రథ అశ్వములు. మరి ఆ దినాలలో ఫరో అంటే ఐగుప్తు యొక్క గుర్రాలు, రథాలు ఎంతో శ్రేష్టమైనవిగా మరి బలమైనవిగా గుర్తింపబడుతూ వచ్చినాయి. సంఘం, దేవుని సమాజము, మరి దేవుని కొరకు ప్రత్యేకింపబడినటువంటి ప్రజలు అంటే యేసుక్రీస్తు ప్రభు రక్తము చేత మరి ఏర్పాటు చేయబడిన ఈ సహవాసము, సమాజము ఆ ఫరో యొక్క రథాశ్వములతో పోల్చబడుతూ ఉంది.
ప్రభుని ప్రజలు ఒకనాడు ఫరో రథములను తోలుతూ ఫరో దాస్యము లేకుండా, అంటే అపవాది దాస్యములో ఉండేవారు కారు. ఫరో రథాశ్వములను సొలొమోను మహారాజు మరి ఏం చేసినాడంటే కొంటూ వచ్చినాడు. దినవృత్తాంతాలు 2వ గ్రంథం 1వ అధ్యాయంలో మనం చూస్తాం. ఆ ఫరో అను అపవాది దాస్యము నుండి దేవుని శక్తి చేత మనం విడిపింపబడి యేసు క్రీస్తు ప్రభు తన స్వరక్తమిచ్చి మనల్ని కొని తనకు స్వాస్థ్యంగా చేసుకుంటాడు. మీరు విలువ పెట్టి కొనబడిన వారు అని పౌలు రాస్తాడు కొరింథీకి రాసిన పత్రిక మొదటి పత్రిక 7:23లో. కాబట్టి మనం విలువ పెట్టి కొనబడిన వారము, దేవుని కొరకైనటువంటి బీజాశ్వములుగా, దేవుని పరిచర్యలో దేవుని ప్రజలైనటువంటి వారముగా, ఆత్మీయ యుద్ధ రంగములో శత్రు సైన్యమును ఓడించడానికి వాడబడవలసినటువంటి వారం. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:12లో చూస్తాం, మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాం. నిజమే, ఆకాశమందున్న దురాత్మల సమూహము భూమి మీదకి వచ్చి కొందరిని బలహీనులైనటువంటి వారిని, బుద్ధి లేనటువంటి వారిని, బుద్ధిహీనులను ఆధారం చేసుకొని ఏం చేస్తుందంటే దేవుని ప్రజలను తొక్కివేయడానికి, దేవుని ప్రజలను అణిచివేయడానికి వచ్చింది. అందుకే దేవుడు మరి తన శక్తి చేత, బలము చేత ఏర్పాటు చేసుకొని మరి శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధము లోకనాథులతోనూ ఆకాశ మండలమందు నుండి పడవేయబడిన దురాత్మల సమూహముతో మనము పోరాడుతున్నాము. అశ్వములు పందెరంగములో పరిగెత్తున్నట్లు ప్రభు ప్రజలైన వారు మరి దేవుని పరిచర్యలో పందెరంగములో పరిగెత్తేటటువంటి నెమ్మది కలిగినటువంటి మరి తుఫానులను అణిచివేసేటటువంటి దైవిక శక్తితో ముందుకు సాగవలసిన వారముగా కనిపిస్తా ఉన్నాం. కొరింథీకి రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 29వ అధ్యాయము 24వ వచనములో, పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానము పొందునట్లు పరిగెత్తుడే. మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకు మితముగా ఉన్నాము. కాబట్టి భ్రష్టులము కాకుండా, గాలి చేత కొట్టబడకుండా, మరి పేతురు గాలిని చూచి మునిగిపోసాగినట్లుగా మనం మునిగిపోకుండానట్లు ఆత్మ సంబంధమైనటువంటి యుద్ధోపకరణములను ధరించిన వారమై మరి అక్షయమైన కిరీటము పొందు నిమిత్తము సుఖముగా, సౌఖ్యముగా, నెమ్మదిగా, నిబ్బరముగా జీవించు నిమిత్తము యేసుక్రీస్తు ప్రభు యొక్క కృపా అనుగ్రహము చేత మనము సాగిపోవునట్లు సమస్తము దేవుని అనుగ్రహ ఐశ్వర్యము చేత మనము సంధించబడినట్లు దుష్టత్వము నుండి, దుష్టత్వం వల్ల సంభవించే వాటన్నిటి నుండి మనము సమకూర్చబడినట్లు దేవుని చేతికి మనం అప్పగించుకోవాలి. క్రీస్తు అనే బండలోనికి, క్రీస్తు అనే దైవిక వలయములోనికి, యేసు క్రీస్తు ప్రభు అనేటటువంటి ఐశ్వర్యములోనికి, సహవాసములోనికి, యేసు క్రీస్తు ప్రభు యొక్క కృపా మహిమలోనికి మనము రావాలని కోరబడతా ఉన్నాం. యేసు క్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచడము ద్వారా జీవితములో అనుదిన యాత్రలో ఎదురయ్యే తుఫానులన్నిటి నుండి మనము తొక్కుతూ సంచరిస్తూ మరి జీవించి నడుచున్నట్లుగా ప్రభువే మనల్ని చేయబట్టుకొని ముందుకు నడిపిస్తాడు.